మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ సీమ. మనం ఇప్పుడు విజయనగరంలోని రింగ్ రోడ్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం వద్ద ఉన్నాము. క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా ఇక్కడ అయితే జనాలు పోటెత్తారని చెప్పొచ్చు. అయితే ఏదైతే ఉందో శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకాదశి సందర్భంగా భక్తుల రద్దీ ఎక్కువై ఘోర ప్రమాదం జరిగిందని చెప్పొచ్చు. అక్కడైతే పలువురు మృతి చెందిన సంఘటనలు కూడా మనం చూసాము. అయితే ఈ రోజు క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి కోవిల్ ఏదైతే ఉందో అక్కడ స్వామివారి ప్రసాదం అన్నదాన సందర్పణ ఇక్కడ చేస్తున్నారు. ఆ అన్నదాన సందర్భం నిమిత్తం ఇక్కడ భక్తులు ఎండను సైతం లెక్క చేయకుండా ఉదయం నుంచి కూడా క్యూ లైన్ లో వేచి ఉన్నారని చెప్పొచ్చు. అయితే చూస్తున్నారు కదా, అంటే ఇటువంటి సంఘటనలు ఏదైతే నిన్న ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదాలు మళ్ళీ పునరావృతం కాకుండా అధికారులు అలానే పోలీసులు కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారని మనం చెప్పొచ్చు. అంతేకాకుండా దగ్గరుండి పోలీసులు పర్యవేక్షిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. అంతేకాకుండా ఆలయ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ భక్తులకు కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితి చూసుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా అంటే ఎండని నిల్చొని ఇక్కడ గొడుగులు పట్టుకొని ఇలా ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. మండు ఎండలోని ఇలా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడానికి వచ్చిన పరిస్థితి అయితే ఇక్కడ మనకి కనిపిస్తుందని చెప్పొచ్చు.